నెల్లూరు జిల్లాలో BC coordination committee ఆధ్వర్యంలో, బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున రాష్ట్రం నలుమూల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలతో ఒక ధర్నా నిర్వహించాం.
తీరా నాయనా దాని మీద పెడతావా?
రాష్ట్ర ప్రభుత్వాన్ని కులగణన ఖచ్చితంగా చేయాలి అని డిమాండ్ చేశాం. అదే కాకుండా బడ్జెట్లో 39,000 కోట్లు ఇచ్చారని బీసీలకు అని చెప్పి ప్రచారం కోసం చేయటం లేదా స్కిల్ సెన్సస్ చేస్తామని చెప్పడం ద్వారా బీసీల్ని మోసం చేయటానికి టీడీపీ ప్రభుత్వం మరొక్కసారి తెరదీసింది. ఇటువంటి విషయాలన్నింటినీ ఈ రకంగా మోసపుచ్చే కార్యక్రమాలు గత 40 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు ఓడిపోయాడు, 3 సార్లు గెలిచాడు సీఎంగా, ఇప్పుడు నాలుగోసారి సీఎంగా గెలిచాడు. కానీ బీసీలకి జనాభా దామాషా పద్ధతిలో పదవులు పంచలేదు. కనీసం నామినేటెడ్ పదవుల్లో కూడా ఆయన జనాభా దామాషా పద్ధతిలో పోస్టులు ఇవ్వట్లా బీసీలకి. దానికి ప్రబలమైనటువంటి తార్కాణం ఉదాహరణ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు కూర్పే చైర్మన్గా ఒక బీసీని వేయకుండా ఆయన సామాజిక వర్గానికి చెందిన ఆయనకే క్విడ్ ప్రోకో పద్ధతిలో చైర్మన్గా వేశారు. అంటే మా పార్టీ గెలవటానికి నువ్వు ఉపయోగపడ్డావు కాబట్టి మేము నీకు ఈ పదవిని ఇస్తున్నాం, అదే క్విడ్ ప్రోకో అంటే ఇదే పద్ధతిలో చేయటం. అదే కాకుండా దేశ విదేశాల్లో ఉన్నటువంటి ఆయన సమాజ వర్గానికే టీటీడీ బోర్డులో మెంబరు చేయటం. అదే కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ టీడీపీకి సంబంధించినటువంటి ఒక రెడ్డిని, మరి జనసేన తెలంగాణ సంబంధించినటువంటి మహేందర్ రెడ్డిని, మరి చివరికి బీజేపీ కూడా ఒక రెడ్డిని, ఇట్లా ఈ నెల్లూరు జిల్లా నుంచి కూడా ఒక మహిళా ఎమ్మెల్యే రెడ్డిని, నలుగురు రెడ్లు, ఎండోమెంట్ మినిస్టర్ రెడ్డి, అలానే జేఈఓ కమ్మ, నలుగురు సభ్యులు టీటీడీ కూడా సేమ్ సామాజిక వర్గం. మరి బీసీలకు 5-6 విధులు ఇచ్చారు. ఈ 5-6 విధులు ఇచ్చి మొత్తం సభ్యుల కూర్పంతా వ్యాపారవేత్తలతో, డబ్బున్న వాళ్లతో సాగింది. ఆధ్యాత్మికతతో సంబంధం లేకుండా లేదా దేవుడికి సేవ చేసే కులాలైనటువంటి కుమ్మరి కానీ, చాకలి కానీ, ఇంకా ఇతర వడ్డెర ఈ కులాలకి ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వల.
అందువలన ఈ రోజున ఈ ప్రభుత్వం ఇది బీసీల ప్రభుత్వం కాదు అని చెప్పి టీటీడీ కూర్పు ద్వారానే తెలియజేస్తుంది. టీడీపీ తన మేనిఫెస్టోలో ఏవైతే బీసీ సంరక్షణ చట్టం చెప్పిందో ఇంతవరకు రూపాయి ఖర్చు లేని పని అది ఇంతవరకు తేలేదు. ఇది బీసీలని మోసపుచ్చేటువంటి కార్యక్రమం. నామినేటెడ్ పదవుల్లో ఇస్తాం జనాభా తక్కువ ఉన్న బీసీలకు అని చెప్పి ఒక మాట చెప్పి ఇవ్వకపోవడం అదొక మోసం. అలాగే కులగణన చేసి స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కులగణన మీద నోరు మెదపకుండా చంద్రబాబు ఆ సపోర్ట్తోనే నిలబడి ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి క్యాస్ట్ సెన్సెస్ గురించి ఏ రకమైనటువంటి హామీని కానీ నిర్ణయం పొందకుండా అమరావతికి 15,000 కోట్లు వస్తే చాలు, మా కులాలకు సంబంధించిన భూములు 90% మా కులాల వాళ్లే, పాల కులాల వాళ్లే, వాళ్ళు బాగుపడాలి కాబట్టి వాళ్ళ కోసం అమరావతిలో 15,000 కోట్లు కుమ్మరిస్తూ మరి అదేంటి అని అంటే బాగుండదు అన్నట్టుగా బీసీలకి 39,000 కోట్లు ఇస్తున్నట్టుగా ప్రచారం చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వం నిజంగా పేదల ప్రభుత్వం కాదు, బీసీల ప్రభుత్వం కాదు, ఎస్సీల ప్రభుత్వం కాదు, ఎస్టీల ప్రభుత్వం కాదు, ముస్లింలు మైనారిటీల ప్రభుత్వం కానే కాదు. ఈ ధోరణి ఈ ప్రభుత్వం విడనాడాలి. విడనాడి బీసీ కుల గణన చేపట్టాలి, సెన్సెస్ చేపట్టాలి. కేవలం సర్వేతో సరిపెడితే కాదు. ఈ సందర్భంగా ఎంతో కొంత తెలంగాణ ముందుంది. మరి తెలంగాణ కన్నా మనం ముందుంటాం, దార్శనికుడైనటువంటి ముఖ్యమంత్రి మనకున్నాడు అని అంటే ఆ ముందు చూపు ఎందులో? మన కులాల బాగులో కాదు, బీసీ ఎస్సీ ఎస్టీ కులాల బాగు కోసం కాదు, వాళ్ళ సామాజిక వర్గాల బాగు కోసమే ఆ ముందు చూపు, ఆ విజన్. అప్పటి విజన్ 2020, ఇప్పుడు విజన్ 2035, మళ్ళీ 2047, ఇంకా ఎన్నన్నా చెప్తారు. వీటినన్నింటినీ ప్రజలారా నమ్మొద్దు. ఈ ప్రభుత్వం గనక బీసీల దృష్టిలో ఖచ్చితంగా పని చేస్తే సరి, లేకపోతే కుర్చీ నుంచి దించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.